Hi friends, welcome back to my YouTube channel. Daily morning early morning one వీడియోతో మీ ముందుకు వస్తాను. ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. షెండుర్నీ వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Option A Kerala, option D C B Tamil Nadu, option C Maharashtra, option D Karnataka. Your count down start. పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ కేరళ. మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నాను, option A Kerala. Let's go. సరైన గమనికలు: షెండుర్నీ వన్యప్రాణులు అభయారణ్యంలో నాలుగు రోజుల జంతుజాల సర్వే దాని జీవవైవిధ్య రికార్డులను సుసంపన్నం చేసింది. షెండుర్నీ వన్యప్రాణుల అభయారణ్యం కేరళలోని కొల్లంలో దక్షిణ పశ్చిమ కనుమలలో ఉంది. ఇది నూట డెబ్బై రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది మరియు అగస్త్యమల బయోస్పియర్ రిజర్వ్లో భాగం. ఈ భూభాగం ఎక్కువగా కొండలతో కూడిన లోయల్లో ఉంటుంది. ఇది గొప్ప జీవ వైవిధ్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ అభయారణ్యంలో నదులు అభయారణ్య నదులు షెండూర్ని, కతుతరతి మరియు కులతపుల కలిసి కల్లాడ నదిని ఏర్పరుస్తాయి. పశ్చిమ కనుమల యొక్క ప్రత్యేకమైన వృక్షజాలం మరియు జంతుజాలాన్ని సంరక్షించడంలో ఈ అభయారణ్యం కీలక పాత్ర పోషిస్తుంది. రెండో క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. పోషక ఆధారిత సబ్సిడీ ఎన్బిసి పథకంతో ఏ కేంద్రం మంత్రిత్వ శాఖ సంబంధం కలిగి ఉంది?
Option A science and technology మంత్రిత్వ శాఖ, ఆప్షన్ బి రసాయనాల మరియు ఎరువుల మంత్రిత్వ శాఖ, ఆప్షన్ సి వ్యవసాయ మంత్రిత్వ శాఖ, ఆప్షన్ డి గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ. మీ కౌంట్ డౌన్ స్టార్ట్. పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బి రసాయనాల మరియు ఎరువుల మంత్రిత్వ శాఖ. మళ్ళీ చెప్తున్నాను ఆన్సరు, రసాయనాల మరియు ఎరువుల మంత్రిత్వ శాఖ. గమనికలు: కేంద్ర మంత్రివర్గం పోషక ఆధారిత సబ్సిడీ ఎన్బిఎస్ పథకం కింద డై అమోనియం ఫాస్ఫేట్ డిఏపి కోసం ఒకసారి ప్రత్యేక ప్యాకేజీని విస్తరించింది. డిఏపి భారతదేశంలో యూరియా తర్వాత రెండవ అత్యధిక ఉపయోగించే ఎరువుల మరియు ఇందులో నత్రజని ఎన్ మరియు భాస్వరం పి సమృద్ధిగా ఉంటాయి. డిఏపిలోని భాస్వరం వేర్ల అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది మరియు మొక్కల పెరుగుదలను వేగవంతం చేస్తుంది. ఇది నేలలో త్వరగా కరిగి మొక్కలకు అవసరమైన పోషకాలను విడుదల చేస్తుంది. రైతులకు సరసమైన ఎరువులను నిర్ధారించడానికి ఎన్బిఎస్ పథకం పోషకాల ఆధారంగా సబ్సిడీలను అందిస్తుంది. ఈ పథకం సమతుల్యం, ఫలదీకరణం, నేల ఆరోగ్యం మరియు స్థిరమైన వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తుంది. రసాయనాలు మరియు ఎరువులు మంత్రిత్వ శాఖ ఎన్బిఎస్ పథకాన్ని పర్యవేక్షిస్తుంది. ఎవరైనా మన ఛానల్లో కొత్తగా వచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for the motivation.